హాయ్ వివర్స్, మనం వచ్చేసి పద్నాలుగో లెసన్ మూడవ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తున్నాము. సరోజినీ నాయుడు. ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. మద్రాసు మెట్రిక్ పరీక్షల్లో ఉత్తీర్ణురాలైంది. ఆంగ్ల భాషలో మంచి కవయిత్రిగా పేరు పొందింది. తన కంఠ మాధుర్యంతో భారత కోకిలగా పేరు పొందింది. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు కూడా వెళ్ళింది. క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది రాయండి. సరోజినీ నాయుడు ఎప్పుడు జన్మించింది? సరోజినీ నాయుడు హైదరాబాదులో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి పదమూడవ తేదీన జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ఎవరు? త సరోజినీ నాయుడు తల్లిదండ్రులు వరద సుందరాదేవి, తల్ తండ్రి అఘోరనాథ చటోపాధ్యాయ. సరోజినీదేవి అక్షరాభ్యాసం ఏ భాషలో జరిగింది? సరోజినీదేవి అక్షరాభ్యాసము ఆంగ్లంలో జరిగింది. సరోజినీదేవి ఎవరిని వివాహం చేసుకుంది? సరోజినీదేవి గోవిందరాజుల నాయుడులను వివాహం చేసుకుంది. ఆమె జైలుకు ఎందుకు వెళ్ళింది? ఆమె ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళింది. ఏ రాష్ట్రానికి ఆమె గవర్నర్గా నియమింపబడింది? ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి మొట్టమొదట మహిళా గవర్నర్గా ఆమె నియమింపబడింది. ఇక్కడ అవును కాదు అనేటువంటిది రాయండి. ఈమె సాంప్రదాయ కుటుంబంలో పుట్టింది. అవును. సరోజినీదేవి హిందీలో కవిత్వం రాసింది. కాదు, ఆమె ఇంగ్లీష్లో రాసింది. బాల్య వివాహాలను ప్రోత్సహించింది. కాదు. తర్వాత వచ్చేసి ఆమె ఎదిరించింది బాల్య వివాహాలను. సరోజినీదేవి భారతీయులందరికీ ఆదర్శప్రాయము. అవును. గదుల్లో ఉన్నటువంటి అక్షరాలను పదాలుగా రాయండి. సరోజిని, ఆంగ్లము, సంఘము, కవయిత్రి. క్రింది పదాలతో వాక్యాలను రాయండి. సరోజినీదేవి ఫిబ్రవరి పదమూడున జన్మించింది. సరోజినీదేవి భర్త గోవిందరాజుల నాయుడు. సరోజిని ఉన్నత విద్య లండన్లో సాగింది. సరోజిని బిరుదు భారత కోకిల. సరోజిని బాల్య వివాహాలను వ్యతిరేకించింది. క్రింది పదాలకు బహువచనాలు రాయండి. అక్షరం అక్షరాలు, రచన రచనలు, మహిళ మహిళలు, అతిథి అతిథులు, పరీక్ష పరీక్షలు. క్రింది పదాల్లో సరైనటువంటి పదాన్ని ఎన్నుకొని గీత గీసినటువంటి పదానికి బదులుగా రాయండి. సరళ తెలివైనటువంటి బాలిక, ఆమె తెలివైనటువంటి బాలిక అని రాసామన్నమాట. ఇక్కడ వచ్చేసి సర్వనామము అని అంటాము. పేరుకు బదులుగా ఉపయోగించే దాన్ని ఏమంటాము? సర్వనామం అంటాము. పేరుకు బదులుగా ఆమె అనేటువంటి ఉపయోగించాము. సీత చక్కగా పాడుతుంది, ఆమె చక్కగా పాడుతుంది. రాజు రవి స్నేహితులు, వీరు స్నేహితులు. రామయ్య పొలంలో పనిచేస్తున్నాడు, అతడు పొలంలో పనిచేస్తున్నాడు. పిల్లి పాలు తాగుతుంది, అది పాలు తాగుతుంది. విక్రమ్ దీప బడికి వెళ్ళారు, వీరు బడికి వెళ్ళారు అనేటువంటిది మనము మార్చాము. తర్వాత క్రింది వాటిని వచ్చేసి విడివిడిగా కింది పట్టికలో రాయండి. ఇక్కడ కొన్ని ఆకుకూరలు కూరగాయలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వాటిని వచ్చేసి ఇక్కడ మా మా తోటలో వచ్చేసి బెండకాయలు, తోటకూర, పొట్లకాయలు, గోంగూర, దోసకాయలు, వంకాయలు, టొమాటో, మిరప, చుక్కకూర, కాకర, మెంతికూర, పొనగంటి వాటిని పండిస్తాము అని ఇచ్చున్నారు. ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు, కూరగాయలు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో వాటిని రాద్దాము. కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఆ పై పారాగ్రాఫ్లో ఉన్నది రాద్దాము. తోటకూర, గోంగూర, చుక్కకూర, మెంతికూర, పొనగంటి. కూరగాయలు వచ్చేసి బెండకాయలు, పొట్లకాయలు, దోసకాయలు, వంకాయలు, టొమాటా, మిరప, కాకర అనేటువంటిది మనకు కూరగాయలు అనమాట.